Telangana దప్పడం తయారు చేసుకోవడానికి ముందుగా చింతపండు నానబెట్టుకోవాలి. ఆ చింతపండు రసాన్ని ఒక కుండలో పోసుకోవాలి. కారం, ఉప్పు, ఉల్లిపాయ ముక్కలు, పసుపు ఇవన్నీ వేసి కలిపేసుకొని పొయ్యి పైన పెట్టేయాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇది ఇలా వేడవుతూ ఉండగా జీలకర్ర ఎల్లిపాయలు రోట్లో వేసుకొని నూరుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని తీసుకొని రోట్లో వేసి మెత్తగా నూరుకోవాలి. మెత్తగా చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇందులో కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ దప్పడం మరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ మరుగుతున్న దప్పడంలో ముందుగా సిద్ధం చేసుకున్న బియ్యం పిండిని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ దప్పడంలోకి పోపు పెట్టడానికి ఒక పాత్ర తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. అది వేడెక్కాక పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి, వీటిని బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ఈ పోపుని దప్పడంలో వేసేసుకుంటే ఎంతో రుచికరమైన తెలంగాణ దప్పడం తయారైపోతుంది.